హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి నేను చపాతీ చేశాను. చపాతీలోకి ఆలు కుర్మా చేశాను. ఈ ఆలు కుర్మా నేను ఏ విధంగా తయారు చేశానంటే, ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో నువ్వులు ఉన్ను పల్లీలు ఏంపి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో మన కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి ఏంపి మిక్సీ చేసి ఒక పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకుని, ఇంకో కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నూనె పోసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి గోలిన తర్వాత కొంచెం పసుపు వేసి మన ఆలుగడ్డలు అనేటివి అల్లేసిన. ఆలుగడ్డలు వేసిన తర్వాత అవి ఆలుగడ్డలు కొంచెం గోలి నూనెలో గోలిన తర్వాత ఉప్పు కా ఉప్పును కారము ధనియాల పొడి వేసి కలిపేసి అవి గోలిన తర్వాత అందులో నేను కలిపి పెట్టుకున్న పేస్ట్ వేసిన. వేసి ఆ పేస్ట్ సుత కొంచెం ఇట్లా దగ్గర నీళ్ళు పోసిన, కొంచెం చిక్కగా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి బంద్ చేశాను. కానీ ఇది ఇది మా ఈ రెసిపీ మాత్రం చపాతీలోకి మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మా పిల్లలు సుత చాలా ఇష్టంగా తిన్నారు. Please subscribe.